B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు కోవూరు టీడీపీ మండల అధ్యక్షులు మల్లారెడ్డి ఆధ్వర్యంలో కోవూరు పంచాయతీ పిఎస్ఆర్ కాలనీ వద్ద స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులర్పించి తదుపరి పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు, అనంతరం పెళ్లకూరు కాలనీ వద్ద వృద్ధుల ఆశ్రమంలో పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ తెలుగుదేశం అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అంటే తీసుకొని వచ్చేయండి, నిలబడబల్లే నీ పాటి. అటు వెళ్ళిపో పెద్దనా, అటు వెళ్ళిపోండి. వచ్చి తీసుకో వెంకటన్న, అటే ఉండి పట్టుకోండి వెంకటన్న. పెద్దనా వచ్చేయాలా? వచ్చేయండి, ఏం పడలేదులే.
రామారావు గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు. ఒక్క సినీ రంగమే కాకుండా అడుగుపెట్టినటువంటి రాజకీయ ప్రస్థానంలో కూడా ఎదురులేనటువంటి మనిషి, తిరుగులేనటువంటి మనిషి నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన వర్ధంతిని ఈరోజు పురస్కరించుకొని జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం, పేదలందరికీ దుప్పట్లు అట్లాంటి పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. పేదలందరికీ గూడు, అన్నం, గుడ్డ, ఈ నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీని స్థాపించినటువంటి నందమూరి తారక రామారావు గారు అచిరకాలంలోనే ముఖ్యమంత్రిగా రావడం, కుంభస్థలాలను బద్దలు కొట్టి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రూపురేఖలే పూర్తిగా మారిపోయినటువంటి వైనం. పేద ప్రజలందరూ కూడా పేద ప్రజలుగా ఉండకూడదు, ప్రతి ఒక్కరూ కూడా విద్యతో పాటు ఫైనాన్షియల్గా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా సెటిల్ అవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత సుదీర్ఘకాలం పాటు ఆయన పనిచేయడం జరిగింది. ఆయన పరంపరలోనే తర్వాత ఈ రోజు మనం ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరి పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంతో ఈ రోజు ముందుకు నడుస్తున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు నడుస్తూ ఉంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రామారావు గారి ఆశీస్సులతోటే గత ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా అయితే ఉండిందో దాన్ని పక్కకు నెట్టి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్ర రాష్ట్రం మరో మైలురాయి, ఏదైతే ఆయన అనుకున్నటువంటి పోలవరం కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు, ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ప్రజలందరూ సహాయ సహకారాలు అందించి నూట అరవై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతోటే తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు ఎలక్షన్లు ఎటువంటి ఏమి జరిగినా కానీ ఖచ్చితంగా గెలుపొంది తీరుతుంది. గత ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఏవైతే తప్పులు తడకలు జరుగున్నాయో, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏవైతే దుర్మార్గాలు చేస్తున్నాయో వాటిలన్నింటినీ పూర్తి స్థాయిలో ఎండగట్టి ఏ విధమైనటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు మేనిఫెస్టో ప్రకారం ఏవైతే జరుగున్నాయో వాటిలన్నింటినీ ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు వారి యొక్క నిరంతరం ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు మన ముందుకు వచ్చినటువంటి వారికి కూడా కోవూరు మండలం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పార్లమెంటు సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాలకు అతీతంగా రాజకీయాలు రాకముందే ఏ విధంగా అయితే సేవా కార్యక్రమాలు చేస్తున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతుంది. నియోజకవర్గం పూర్తి స్థాయిలో బాగుపడిపోయేటువంటి పరిస్థితులు కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఆ విధంగానే వాళ్ళు పనిచేస్తున్నారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారికి మరొకసారి ఘన నివాళులు అర్పించి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.